హోప్ లేకపోతే ప్రజెంట్ని భరించడం కష్టం.
అవును సార్. కరెక్ట్.
ప్రజెంట్ బాగాలేకపోతే, ప్రజెంట్ స్థితి బాగలేకపోతే ఒక హోప్ ఇవ్వాలి, నీకు ఇంకొక జనవరి నుంచి బాగుంటుంది, లేకపోతే మార్చి నుంచి బాగుంటుంది, 6 months వరకు నీకు కష్టాలు ఉంటాయి అంటే ప్రిపేర్ అవుతాం మెంటల్గా. మనం కష్టాలు ఉంటాయి అనేది 6 నెలలు ఇంక నీకు కష్టాలు ఉంటాయి అని చెప్తారు.
అవును సార్.
6 నెలల తర్వాత బాగుంటుంది, ఓకే 6 నెలలు భరిద్దాం, 6 నెలల తర్వాత బాగుంటుంది కదా అని ఒక హోప్ని క్రియేట్ చేయడం కూడా జ్యోతిష్ శాస్త్రం చేస్తుంది. సో ఉన్న స్థితికి కారణం చెప్పడం, ప్రజెంట్ స్థితి ఎంతకాలం ఉంటుందని చెప్పడం, ఫ్యూచర్ బాగుంటుందని చెప్పడం, ఇవి జ్యోతిష్ శాస్త్రం చేసే ప్రధానంగా పనులు.
అవును సార్.
దీనికి వాళ్ళు నమ్మించడం కోసం వ్యక్తుల్ని, ఇది నమ్మాలి కదా, జ్యోతిష్ శాస్త్రం నమ్మకపోతే అసలు ఇదేం పని చేయదు. సో నమ్మించడం కోసం వాళ్ళ గ్రహాలు, గ్రహగతులు, ఈ పంచాంగం వ్యవహారాలన్నీ తీసుకొస్తారు. సో ఎవరికి ఏమి శనిగ్రహం అంటే ఏంది తెలీదు. శనిగ్రహం మనతో, మన జీవితానికి శనిగ్రహానికి సంబంధం ఏముంది? మనకి ఇక్కడ ఉద్యోగం రాకపోవడానికి, మనకి ఆరోగ్యం చెడిపోవడానికి శనిగ్రహానికో బుధగ్రహానికి ఏం సంబంధం ఉందో ఎవడు అడగడు, లాజిక్ ఉండదు. లాజిక్ అడిగితే జ్యోతిష్ శాస్త్రం నిలబడదు.
అవును సార్.
లాజిక్ ఉండదు కాబట్టి ఎమోషనల్గా అది ఇంపాక్ట్ చేస్తుంది. లాజిక్ ఉంటే అది పనిచేయదు కూడా. సో మామూలుగా ఇటువంటి సమస్యలు వస్తే వెస్ట్లో అయితే సైకాలజిస్టుల దగ్గరకు పోతారు, అంటే దీన్ని ఎలా, ఈ క్రైసిస్ని ఎలా డీల్ చేయాలనే దానికి అక్కడికి పోతారు. వాటి మీద కూడా పరమ జోకులంతా ఉన్నాయి సైకాలజిస్టుల మీద కూడా. జీవితాంతం థెరపిస్టులు అంటారు వాళ్ళు, ఎక్కువగా థెరపిస్టుల దగ్గరికి వెళ్తూనే ఉంటారు. సో ఈ క్రమంలో ఇప్పుడు వేణుస్వామి ప్రధానంగా ఒక బిజినెస్ మ్యాన్. వేణుస్వామి జ్యోతిష్యుడు కంటే కూడా, ఆయన జ్యోతిష్ శాస్త్రవేత్త కంటే కూడా ఆయన వ్యాపారవేత్త. వ్యాపారం అనే అది ఆయన వ్యాపారం ఎటువంటిది? ఒకటి రియల్ ఎస్టేటు, రెండు పబ్బు, ఈ రెండు ఉన్నాయి. జ్యోతిష్యం కూడా ఒక వ్యాపారం. 3 రకాల వ్యాపారాలు ఉన్నాయి. ఈ మూడు కూడా పబ్లిసిటీతో లింక్ అయింది. నువ్వు ఎంత పాపులర్ అయితే అంత నీ మూడు వ్యాపారాలు డెవలప్ అవుతాయి.
వ్యాపారం బాగుంటుంది. అవును సార్.
పబ్బు కానీ, పబ్బుకి సర్కిల్ పెద్ద సర్కిల్ వస్తే రిచ్గా తాగితే రిచ్, మందు తాగితే రిచ్ డబ్బులు వస్తాయి. రెండోది డబ్బులు, రియల్ ఎస్టేట్, నీకు మంచి క్లయింట్లు ఉన్నారనుకో, ఇప్పుడు ఈయన విల్లా వ్యాపారం చేస్తున్నారు, ఫలాని విల్లా ఫలాని సినిమా యాక్టర్ కొన్నారంటే మిగతా వాళ్ళకి అదే పబ్లిసిటీ అనమాట.
రియల్ ఎస్టేట్. అవును సార్. అవును సార్.
సో అలాగే వాళ్ళు చెప్పుకుంటారు, మా దీంట్లోనే ఫలాని హీరో ఉన్నాడు, ఫలాని హీరోయిన్ ఉంది, వీళ్ళకి కూడా కొన్నాళ్ళకి కూడా ఒక ప్రెస్టేజ్.
ఫలానా. అవును సార్.
సో ఇలాగా జ్యోతిష్యం కూడా అంతే. జ్యోతిష్యం ఆయన దగ్గరికి ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రముఖ హీరోయిన్లు వీళ్ళందరూ వచ్చి పూజలు చేయించుకొని వెళ్తున్నారు. సో ఖచ్చితంగా సెలబ్రిటీ క్లయింట్లు ఉంటే వాళ్ళు వాళ్ళ నుంచి డబ్బులు వచ్చినా రాకపోయినా వేరే దగ్గర నుంచి వస్తాయి.
అవును సార్.
ఆయన కన్సల్టెన్సీని అమర్దేవుడు చెప్పారు 10,000 ఎంతో. సో ఒక కన్సల్ట్ అయితేనే 10,000 అంటే ఆయన నేను ఇంకా నేను చాలా బిజీగా ఉంటానని చెప్పాడు. ఖచ్చితంగా బిజీగా ఉంటారు. చిన్న చిన్న జ్యోతిష్ శాస్త్రవేత్తలు చూస్తున్నాను నేను, కన్సల్టెన్సీ 2000 3000 తీసుకున్న వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు.
అవును సార్.
సో వాళ్ళు బేసిక్గా ఒక రకమైన సైకాలజిస్ట్ చెప్పిందే వాళ్ళు చేస్తూ ఉంటారు. జ్యోతిష్ శాస్త్రవేత్తలు నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, మా ఫాదర్ కూడా చెప్పేవాడు. సో వీళ్ళు చేసే పని ఏంటంటే సైకాలజిస్టులు చేసే పని అంటే సమస్యని అనలైజ్ చేయడం, సమస్య ఎంతకాలం ఉంటుందో చెప్పడం, సమస్య నుంచి ఎలా బయటకు రావాలో చెప్పడం. సైకాలజిస్టులు వేరే పద్ధతిలో చెప్తే జ్యోతిష్ శాస్త్రులు వేరే పద్ధతిలో చెప్తారు. సో అలాగా ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే పాపులారిటీ కావాలి కాబట్టి ఎక్కడ సెలబ్రిటీల్ని ఆయన ఎవరు అడగరు. ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యామిలీ ఆయన ఏమి జ్యోతిష్యం చెప్పమని అడగల, ఆయన జాతకం ఇవ్వలేదు, కానీ ఆయన వచ్చి చెప్పాడు.
అవును సార్.
అట్లాగే నాగార్జున శోభిత, నాగార్జున కొడుకు నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం, వాళ్ళ జాతకం ఈయన ఏమన్నా అడిగారా?
నాగ చైతన్యది. అవును సార్.
నిశ్చితార్థం బాగుందా లేదని ముహూర్తం ఈయన అడిగారా? లేదు. జగన్ వస్తాడా లేదా? జగన్ ఏమన్నా అడిగాడా? కేసీఆర్ వస్తాడు? ఎవరు అడగరు. కానీ ఈయన ఏం చేస్తాడు, బయటకు వచ్చి ఏదో ఒకటి చెప్తాడు. చెప్పడం వల్ల ఏంటంటే అది కాంట్రవర్సీ అవుతుంది. కాంట్రవర్సీ అవడం వల్ల ఈయన పాపులర్ అవుతాడు. ఇది ఆయనకి బ్రహ్మాండంగా అర్థమైపోయింది. అంటే మీడియాని ఎలా డీల్ చేయాలి, కాంట్రవర్సీని ఎలా క్రియేట్ చేయాలి, దీని ద్వారా మనం మూడు బిజినెస్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది ఆయన దీంట్లో. అలాగే ఇప్పుడు అల్లు అర్జున్ విషయంలో ఆయన వచ్చి అల్లు అర్జున్ జాతకంలో శని మహర్దశ నడుస్తుంది, ఇది మార్చి అదేదో డేట్ కూడా చెప్పాడు, 29 ఏదో మార్చి 20, మార్చి మంత్ ఎండ్ లోపల శనిగ్రహం పోతుంది, ఆ దశ పోయి వేరే దశలోకి వస్తాడు, అప్పటి నుంచి బాగుంటుంది, అప్పటి వరకు ఈయనకి ఇబ్బందులు ఉంటాయి, అసలు ఈ సమస్య రావడానికి శని కారణం అని చెప్పేశాడు.
ఓ.
అయితే ఇక్కడ జ్యోతిషంతో నాలాంటి వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఎప్పుడైనా ఒక సమస్యని రియలిస్టిక్గా అనలైజ్ చేస్తే దానికి పరిష్కారం ఏంటి, ప్రెడిక్షన్ ఎలా తీసుకోవాలి. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ జరిగింది, శనిగ్రహం ఉంది కాబట్టి ఆ కార్ యాక్సిడెంట్ జరిగింది అన్నాం అనుకో, అట్లాంటి కార్ యాక్సిడెంట్ జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనే దానికి అది పనికిరాదు, ఆ సొల్యూషన్ పనికిరాదు.
అవును సార్. అవును.
సో కార్ యాక్సిడెంట్కి జరిగినప్పుడు డ్రైవర్ తాగాడా, ఆ ట్రాఫిక్లో ప్రాబ్లం ఉందా, రోడ్డు సరిగా లేదా, ఇట్లాంటి కారణాలని, రియలిస్టిక్ కారణాలను అనలైజ్ చేసినప్పుడే మనం ప్రివెంట్ చేయగలం. ప్రివెంట్ చేసి నెక్స్ట్ అలా జరగకుండా తీసుకో.
అవును సార్.
జ్యోతిష శని ఉన్నాడంటే ఎవడేం చేయగలడు, ఇంకా నువ్వేం చేయలేవు, నేనేం చేయలేము, ప్రభుత్వం ఏం చేయలేదు. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంతో ప్రాబ్లం ఏంటంటే రియలిస్టిక్గా లేదు, సైంటిఫిక్గా ఉండదు. కాబట్టి ప్రివెంటివ్ కార్యక్రమాలు తీసుకోవడం కానీ, ఒక రియలిస్టిక్గా అనలైజ్ చేయడం కానీ జరగదు. ఇప్పుడు ఇదే విషయంలో శని ఉన్నాడు అనుకుంటే ఇంక ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ రియలిస్టిక్గా అనలైజ్ చేస్తే ఏం చేయాలి, ఇటువంటి బెనిఫిట్ షోలు ఇవ్వడం, రెండోది అటువంటి ఇరుగ్గా ఉన్న థియేటర్లకి ప్రోగ్రాములు పెట్టుకొని వెళ్ళడం కరెక్ట్ కాదు అనేది తేలితే నెక్స్ట్ దాన్ని ప్రివెంట్ చేయొచ్చు.
అవును సార్.
కానీ శని ఉండడని చెప్పేసి వదిలేస్తే ప్రివెంట్ చేయలేము, ఇంకా మళ్ళీ జరుగుతాయి అవి.